వైకేటీవీ ప్రేక్షకులందరికీ శుభోదయం. దినదర్శిని కార్యక్రమానికి స్వాగతం. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. డిసెంబర్ నెల పదమూడవ తారీఖు పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. ఈ రోజున మార్గశిర మాసం బహుళపక్షం నవమి తిథి సాయంత్రం నాలుగు ముప్పై ఎనిమిది వరకు ఉన్నది. శనివారం హస్తా నక్షత్రం పూర్తిగా ఉన్నది. ఆయుష్మాన్ యోగం మధ్యాహ్నం పదకొండు గంటల పన్నెండు నిమిషాల మటుకు, గరజకరణం సాయంత్రం నాలుగు ముప్పై ఎనిమిది వరకు, తదుపరి వణిజకరణం రాత్రి తెల్లవారితే ఐదు గంటల నలభై నిమిషాల మటుకు, వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు ఉన్నది. ఉదయం దుర్ముహూర్తం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి తెల్లవారితే ఒకటి ముప్పై తొమ్మిది నుండి మూడు ఇరవై ఐదు వరకు. విజయవాడ ప్రాంతానికి సూర్యోదయం ఆరు ముప్పై ఒకటి, సూర్య అస్తమయం ఐదు యాభై మూడు, చంద్రోదయం రాత్రి తెల్లవారితే ఒకటి ముప్పై ఎనిమిది, అట్లాగే చంద్ర అస్తమయం మధ్యాహ్నం పన్నెండు యాభై నాలుగు. దిన ప్రమాణం పదకొండు గంటల రెండు నిమిషాలు. శుభ సమయం ఉదయం పది ముప్పై ఒకటికి ఉన్నది. ఇవాళ రోజున సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి శనివారం హస్తా నక్షత్రం మకర లగ్నానికి ఉదయం తొమ్మిదిన్నర నుంచి పది గంటల మధ్యలో సమయం అనుకూలంగా ఉన్నది. గోచార విశేషాలు పరిశీలించినట్లయితే కనుక మిథునంలో గురు సంచారం, అట్లాగే సింహరాశిలో కేతు సంచారం, కన్యారాశిలో చంద్ర సంచారం, వృశ్చిక రాశిలో రవి బుధ శుక్రుల యొక్క సంచారం, ధనుస్సులో కుజ సంచారం, కుంభంలో రాహువు, అట్లాగే మీనంలో శని సంచారం జరుగుతున్నది. గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలు చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి షష్టంలో చంద్ర సంచారం, అనుకున్న పనుల్లో ఆలస్యాలన్నీ కూడా కొంత తగ్గటం, అట్లాగే ప్రతిబంధకాలు ఎక్కడ వస్తున్నాయి ఏంటి అవన్నీ కూడా పరిష్కరించుకోగలగటం అనేది జరుగుతుంది. పనుల్లో ముందడుగు వేయగలుగుతూ ఉంటారు. కార్యానుకూలత కనిపిస్తూ ఉన్నది. చంద్ర సంచారం అనుకూలత చేత శత్రుబాధల నుంచి బయటపడటం, అట్లాగే కార్యానుకూలత కలగటం, ఆరోగ్యం బాగా సహకరించడం, ఆర్థికంగా కూడా మంచి స్థితిగతులు ఏర్పడటం, వ్యాపారంలో లాభాలు చూడటం అనేది జరుగుతుంది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి పంచమంలో చంద్ర సంచారం, ఆరోగ్యపరంగా బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలండి. అకాల భోజనం వల్ల, అట్లాగే అశుచివంతమైనటువంటి భోజనం వల్ల కొంత ఇబ్బందులు పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పనుల్లో కొంత ఆటంకాలు, విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ముందడుగు వేసే విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. ద్వితీయంలో గురు సంచారం వల్ల, అష్టమంలో కుజ సంచారం వల్ల ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం, అట్లాగే ఆర్థిక పరంగాను కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి చతుర్థంలో చంద్ర సంచారం, ఏ విధమైనటువంటి వ్యవహారంలో అయినా సరే ముందడుగు వేయలేకపోవడం, ఒక అస్థిర భావన కలగటం, ఒక డౌట్ఫుల్ నేచర్ ఉండటం, మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఈ పని చేయొచ్చా చేయకూడదా అనేటటువంటి ఒక సందిగ్ధావస్థలో ఉంటూ ఉంటారు. ప్రతిదానికి కూడా కొంత ఆటంకాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తృతీయంలో కేతు సంచారం, అట్లాగే షష్ఠంలో ఉన్నటువంటి రవి బుధుల యొక్క సంచారం వల్ల వ్యాపారంలో పనులు ముందుకు సాగినప్పటికీ లాభాలు కనిపించడంలో మనకు చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. సరుకు వచ్చింది వచ్చినట్టు అమ్ముడుపోతూ ఉంటుంది, కానీ సరైన లాభం మిగలట్లేదు ఏంటంటే ఎక్కడ మిస్టేక్ జరుగుతుందా అనే అన్వేషణ చేస్తారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, వ్యయంలో గురు సంచారం రీత్యా ఆర్థికంగా మంచి స్థితిగతులు కలుగుతూ ఉంటాయి. షష్టంలో కుజుడు, తృతీయంలో చంద్రుడు అనుకూలత చేత వ్యాపారంలో అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతూ ఉంటారు. విఘ్నాలు లేకుండా నిరాటంకంగా పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతుంటాయి. ఆర్థికంగా మంచి స్థితిగతులు చూస్తారు. రుణరోగ శత్రుబాధల నుంచి బయటపడతారు. ప్రయాణాలు చాలా లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. తోబుట్టువుల యొక్క సహకారం కూడా బాగా లభిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మంలో కేతువు, ద్వితీయంలో చంద్ర సంచారం వల్ల పనులన్నింటిలోనూ కూడా తరచూ చికాకులు ఉంటూ ఉండటం, ఒక నిర్ణయం తీసుకోలేకపోవటం, బాగా ఆవేదన పెరగటం అనేది గమనించవచ్చు. ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అట్లాగే ఏ పని చేయాలన్నా కూడా ఒత్తిడి బాగా పెరిగిపోతూ ఉంటుంది. ప్రెషర్ వల్ల సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవటం అనేది జరుగుతుంది. పంచమంలో కుజ సంచారం వల్ల కొంత ఉద్రిక్త స్వభావం కూడా బాగా కనిపిస్తున్నది. ఏదైనా సరే శాంత చిత్తంతో ఆలోచించడం, పెద్దల యొక్క అభిప్రాయం తీసుకుని ముందుకు వెళ్ళటం అనేది మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి జన్మంలో ఉన్నటువంటి చంద్ర సంచారం వల్ల శశి జన్మని అన్నప్రవరసైనాచ్ఛాదకరహ అని చెప్పారు. అంటే ఆర్థిక స్థితిగతులు బాగుంటాయి. మంచి భోజనం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండటం, పెద్దల్ని కలుసుకోవడం, కొత్త కొత్త పరిచయాలు ఏర్పరచుకోవడం, మిత్రుల యొక్క సహకారంతో పనులన్నీ చక్కబెట్టుకోవడం అనేది జరుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార సమస్యల్లో కూడా ఒక అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి వ్యయంలో చంద్ర సంచారం, అట్లాగే భాగ్యంలో గురు సంచారం వల్ల ఖర్చులు బాగా పెరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఆ ఖర్చులు నియంత్రించుకునేటటువంటి పరిజ్ఞానం కలగటం, ఎక్కడ లోపం జరుగుతోంది అనేది గ్రహించగలగటం, అట్లాగే మన ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయాలి అనే చింతన కూడా చేస్తూ ఉంటారు. భాగ్యంలో గురు సంచారం వల్ల దైవానుకూలత బాగా ఉన్నది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కార్యానుకూలత బాగా కనిపిస్తున్నది. ఆర్థిక స్థితిగతుల్లో మంచి అభివృద్ధి కనిపిస్తున్నది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి జన్మంలో శుక్రుడు, లాభంలో చంద్ర సంచారం రెండు కూడా చాలా యోగదాయకంగా ఉన్నాయండి. ఆర్థిక స్థితిగతులు బాగుంటాయి, ఉద్యోగ వ్యాపార విషయాలు బాగుంటాయి, స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు, అట్లాగే విద్య, ఉద్యోగ సంబంధిత ప్రయత్నాలు, విదేశీ ప్రయత్నాలు అన్నింటిలోనూ కూడా కార్యానుకూలత కనిపిస్తూ ఉన్నది. ఆర్థికంగా మంచి స్థిరత్వంతో ఉంటారు. విలాసంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఉద్యోగంలో మంచి కార్యానుకూలత ఉన్నది. ప్రభుత్వ సంబంధ ఉద్యోగాలు చేసేవారికి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా మంచి శుభవార్తలు వినే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. దశమ భవనే చాజ్ఞా కర్మ ప్రసిద్ధికర శశి అంటే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వారందరూ కూడా మీ అధీనంలో ఉండటం, మీ యొక్క మాటకి మంచి విలువ ఇవ్వటం, మీరు అనుకున్న నిర్ణయాలు వారు చక్కగా అవలంబించడం అనేది అంతాను కూడా జరుగుతుంది. పై అధికారుల నుంచి పూర్తి స్థాయిలో సహకారం లభిస్తుంది. అధికారిక గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి లాభంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, అట్లాగే తృతీయంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల ఆర్థిక లావాదేవీలన్నీ కూడా చాలా సునాయాసంగా పరిష్కరింపబడుతూ ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు, అట్లాగే కోర్టు వ్యవహార సంబంధ సమస్యలు, రుణ సమస్యలు అన్నిటి నుంచి కూడా మంచి పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా మంచి స్థితిగతులు ఉంటాయి. లాభంలో మూడు గ్రహాల సంచారం చేత ఆదాయ మార్గాలు కూడా పెరుగుతూ ఉంటాయి. బోనస్లు రావటం, అట్లాగే సైడ్గా వేరే ఏదైనా వ్యాపారం ప్రారంభించడం లేదా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం, వాటిలో మంచి రిటర్న్స్ రావడం అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. భవిష్యత్తుకై మంచి ప్రణాళికలు వేస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి గోచారం అంతాను కూడా చాలా విశేషంగా అనుకూలిస్తూ ఉన్నది. అయితే అష్టమంలో చంద్ర సంచారం ప్రభావం చేత ఇవాళ రోజున మనకు కొంత పనుల్లో ఆలస్యం ఉంటూ ఉండటం, అనుకున్న వాటిలో కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం అనేది జరుగుతుంది. ప్లానింగ్ విషయంలో కొన్ని మార్పులు చేయవలసి ఉంటూ ఉంటుంది. చాలా యాక్టివ్గా ఇంప్లిమెంటేషన్ మటుకు చేస్తూ ఉండాలి. దశమ లాభాల్లో మంచి గ్రహ సంచారం చేత ఆర్థికంగా మంచి ఉన్నత స్థితిగతులను చూస్తూ ఉంటారు. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి దశమంలో కుజుడు, భాగ్యంలో శుక్రుడు, అట్లాగే సప్తమంలో చంద్ర సంచారం వల్ల ఉద్యోగ వ్యాపార అంశాలన్నీ బాగుంటాయి. ఉన్నత ఉద్యోగ ప్రయత్నాలు అట్లాగే విదేశీ ప్రయత్నాల్లో కూడా అనుకూలత కనిపిస్తున్నది. ప్రయాణాలు చాలా లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. యానం మానం శయనవచనం సప్తమే విత్త లాభం. ఆర్థికంగా మంచి లాభాలు చూస్తారు. ఆర్థిక పుష్టి బాగా కనిపిస్తూ ఉన్నది. ప్రశాంతంగా నిద్ర కలగటం, అనుకున్న పనులన్నీ సునాయాసంగా పూర్తి కలగటం, కీర్తి పేరు ప్రతిష్టలు పెరగడం అంతాను కూడా చూస్తారు. మళ్ళీ తిరిగి రేపటి దినదర్శిని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమడుకు సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.